राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। अंजनी पुत्रा बल भीमा, आंजनेय बल भीमा। अंजनी पुत्रा बल भीमा, आंजनेय बल भीमा। बल भीम बल भीम बल भीम बल भीम बल भीम बल भीम बल भीमा।
jai hanuman, jai sri ram. ప్రస్తుతం మనము నాగవరంలో ఉన్న అతి ప్రాచీన 4 శతాబ్దాల ప్రాచీన నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. మన భాగ్యనగరంలో ఈ 50-100 కిలోమీటర్ లోపలనే ఇప్పుడు చిలుకూరు కన్నా ప్రాచీనమైన దేవాలయాలు ఉన్నాయి. కానీ అవి భక్తులకు తెలియదు. ఎక్కడో తిరుపతి అనగానే, షిరిడి అనగానే ఎక్కడెక్కడో వెళ్తున్నారు తప్ప మన పుట్టిన ఊర్లోనే, అంటే ఇక్కడ ఇంత పవిత్రమైన స్థలం భాగ్యనగరం, ఇక్కడ ఉండి కూడా ఇక్కడ భాగ్యానికి నోచుకోలేకపోతున్నారు. ఎందుకంటే చరిత్ర తెలియదు. అది చెప్పడానికి మనతో పాటు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు, ఈ దేవాలయ వ్యవస్థాపకులు. ఈ గుడి చరిత్ర ప్రతాప్ రెడ్డి గారు చెప్తారు.
జై శ్రీరామ్. ఈ నాగారం విలేజ్లో శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంగా ఉన్నటువంటి దేవాలయము. ఈ దేవాలయం పూర్వం నుండి ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంని మా గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరు కలిసి ఒక శివరాత్రి రోజు మాత్రమే ఇక్కడ ఉత్సవాలు చేస్తూ జరుపుతూ ఉండేవాళ్ళు. నేను అప్పుడు చిన్నగా ఉన్నాను, చూశాను నేను. అలా చేస్తూ ఉండేవాళ్ళు. వచ్చి వెళ్తూ వెళ్తూనే ఈ దేవాలయం చూస్తున్నప్పుడు ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఎలా చేయాలని చెప్పే ఉద్దేశంతో అప్పుడు దీన్ని కొద్దిగా కచరాలంతా ఉంటే చుట్టుపక్కల ఉంటే అది నీట్గా చేయించేసి ఇక్కడ ఒక పూజారిని ఏర్పాటు చేశారు. ఫస్ట్ పంతులు గారిని పెట్టారు. ఎందుకంటే అతను ఏఆర్ఎంలో కంపెనీలో డ్యూటీ చేసేవారు. ఆయన ఉదయం 6 గంటలకు వచ్చి దీపం పెట్టేసి వెళ్ళేవారు. అక్కడి నుండి నేను దేవాలయం చూస్తూ ఇక్కడ పురోహితులను ఏర్పాటు చేసి మెల్లిమెల్లిగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి కార్యక్రమంలో ఇప్పుడు ఈ విధంగా ఈ రకంగా తీసుకొచ్చాము. అది కూడా భక్తుల యొక్క సహకారంతో. సంతాన వేణుగోపాల స్వామి, భక్త వీరాంజనేయ స్వామి, విజయ గణపతి స్వామి వారు, భవానీ అమ్మవారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అష్టాంగ కాలభైరవ స్వామి, ఈ రకంగా ఈ దేవాలయంలో ప్రతిష్ఠ చేయబడింది.
శివాలయం ఒక్కటే ఉండింది, కానీ ప్రతాప్ రెడ్డి గారు వారికి ఆ అదృష్టం కలిగింది శివ పరివారము అంటే వీరభద్ర స్వామిని, నాగలింగేశ్వర స్వామితో పక్కన భవానీ అమ్మవారిని, ఆంజనేయ స్వామిని, ఒక్కొక్కరి విజయ గణపతి స్వామిని, అది ఒక సకుటుంబం లాగా మొత్తం అందరి దేవతల్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు. నిజంగా వారి అదృష్టము, వారికి ఆ శివుడు పార్వతి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుతా ఉన్నాం. దుర్గాప్రసాద్ స్వామీజీ గారి సంకల్ప ప్రచారంలో భాగంగా ఇప్పుడు మనం నాగారంలో ఇది భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. కమలేష్ స్వామి గారు ఆ కరపత్రాన్ని ఆవిష్కరించి.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ ఆయన ఒక సంకల్పతోటి కోటి hanuman chaleesa పారాయణ చేయాలి. ఎందుకు? మన దేశం, మన సంస్కృతి, మన సంస్కారం మంచి ఉండాలి, మంచి అవేర్నెస్ రావాలి. తర్వాత విశేషంగా మన 22లో తారీఖులో రామ ప్రతిష్ఠ జరుగుతుంది. బిఫోర్ మనకి ఆంజనేయ స్వామికి ఆవాహన చేయాలి అంటే కోటి hanuman chaleesa పారాయణ చేయాలి. ఎక్కడెక్కడ చేయాలి? ఎక్కడైనా ఉంటుంటే అక్కడ చేయొచ్చు. మెయిన్ ఆస్థానం స్వామీజీ అక్కడ tirumala tirupati దేవస్థానంలో పెట్టారు, తిరుమలలో. కానీ కోటి మంది అక్కడ రావడానికి చాలా కష్టం అవుతుంది, రావడానికి కూడా ప్రాబ్లం ఉంటే ఉండడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. కానీ ఒక సంకల్పం కోటి hanuman chaleesa చేయాలి అంటే దేవాలయాల్లో భక్తు వస్తున్నారు కదా, ఒక్క సమయంలో అందరికీ కూర్చోవాలి అని ఎంతనో ఉంటుంటే 2, 3, 5, 11 ఎంతనో ఉంటుంటే hanuman chaleesa పారాయణ చేయాలి. కారణం ఒకటి కి రాముడు వారు రావాలి అంటే ఫస్ట్ ఆంజనేయ స్వామి రావాలి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర నిమస్తకాంజలి. సో మన రాముడు వారెంత రాజాధిరాజా వస్తున్నారు కదా, సో తప్పకుండా మనమే ఒక సంకల్పం చేసుకొని స్వామివారికి సంకల్పంతో ఇద్దరికి కలిపి మన 21 తారీఖులో తప్పకుండా, ఎందుకంటే మాసం కూడా మంచి ఉంది, ధనుడు మాసం ఉంది, మార్గశీర్ష మాసం ఉంది కదా. సో అట్లానా మన అందరికీ ఒక సందేశం కి తప్పకుండా అందరికీ ఏనా దేవాలయంలో ఉంటాడు, గుడిలో ఉంటాడు, ఇంటికి ఉంటాడు అని ఫ్యామిలీ తోటి చెయ్యాలి. ఒక్కరోజు కదా, 500 సంవత్సరాల తర్వాత మన రాముడు వారి చేతిలో వస్తున్నారు. ఆయన కోసం కూడా చేయాలా వద్దా? వెంకటేశ్వర స్వామి వచ్చారు, 30 కోటి దేవత కూడా వచ్చారు బిఫోర్, తర్వాత స్వామి అక్కడ ప్రతిష్ఠించేశారు. అంతే మన కూడా రాముడు వారు వస్తున్నారు తప్పకుండా. మన hanuman చాలీసాలో లోపల ఆంజనేయ స్వామి ఉంటారు. రామ లఖన్ సీతా మనుబస్య ఉన్నాయి కదా, సంకట్ కట్టే హటే మిటే సబ్ పీరా. ఆ సంకట్ తొలగాలి అంటే ఆంజనేయ స్వామి తప్పకుండా రావాలి అని దేవాలయంలో కూడా ఎంత భక్తులు వస్తున్నారు అయినా కూడా నేను కొద్దిగా చెప్తున్నాను. ఈ ఆ రోజు ప్రతాప్ రెడ్డి గారు సామూహిక అక్కడ hanuman chaleesa పారాయణ చేయడానికి కొద్దిగా అవకాశం ఇవ్వాలి అని ఏర్పాటు చెయ్యాలి అని తప్పకుండా. మీ hanuman chaleesa పారాయణ చేసుకుంటే ఎంత కాలంలో కూర్చుంటాం? ఒక సపోజ్కి 100 చెయ్యాలి, ఎంత టైం పడుతుంది? కానీ కోటి చేయాలి అంటే ఎంత టైం పడుతుంది? కోటి hanuman chaleesa పారాయణలో మీ కలిపి చేసుకుంటే ఒక ఆనందం వస్తుంది, మహా ఆనందం వస్తుంది. ఏ కోటి చాలీసాలో నేను కూడా చేశాను కదా. ఒకటి ప్రశ్నలు చేసుకుంటే ఏమవుతుంది, పర్సనల్ ప్రాపర్టీ అయింది. కానీ అందరు సర్వే జన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాన్ని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవతు అంటే చేయాలి అంటే అందరికీ కలిపి తోటి చేసుకుంటే ఎత్ర ఎత్ర రఘునాథ్ కీర్తన్ చెప్తూ అనే తర్వాత నారద్ మహర్షి యొక్క నారాయణ దగ్గర వెళ్ళి, స్వామి మీ ఎక్కడ ఉంటారు తెలియదు, కొద్ది చెప్పుకుంటారా? స్వామి ఒకటి నాహం వసామి వైకుంఠే నాహం యోగీన్ హృదయని చ తత్ర గాయంతి తిష్ఠామి మద్భక్త్యా ఇతి నారద. ఏ నారద్, ఏ సామూహిక పారాయణ ఎక్కడ చేసుకుంటారో ఎవరన్నా మీ మధ్యలో ఉంటాం అట్లా చెప్తున్నారు. సో అట్లా మన సామూహిక hanuman chaleesa పారాయణ చెయ్యాలి. 21కి తప్పకుండా చేయాలి. సమయ స్వామి చెప్తున్నారు ఇప్పుడు చెయ్యాలి. తర్వాత ఈ మెసేజ్ అక్కడక్కడ ఎవరెవరి దగ్గర పోయింది కదా, మీ ఫ్రెండ్లో కానీ పక్కన వాళ్ళు ఉన్నారు కానీ అయినా కూడా ఇట్లా చెప్పేసి కోటి లేదు కోటి మంది సంకల్పం తోటి చేసుకుంటే అని కోటి మందికి పంపిస్తే ఏమవుతుంది? మొత్తం 100 కోటికి ఒక్క సమయంలో hanuman chaleesa పారాయణ అవుతుంది. అవుతుందా లేదా? మళ్ళీ ఫార్వర్డ్ చేయాలి కదా, మీ కూడా చేయండి అక్కడ సమయంలో. ఎందుకంటే 22లో స్వామి వస్తున్నాడు రాముడు వాడు, 21 ఆంజనేయ స్వామి పిలవాలి కదా. మన భూమి పూజ ఎందుకు, వాస్తు పూజను ఎందుకు చేస్తున్నాడు? ఎక్కడ మన స్వామి వస్తున్నాడు, ప్రతిష్ఠ అవుతుంది, బిఫోర్ నెగటివ్ పోవాలి అంతే భూమి పూజ చేస్తున్నాడు, శంకుస్థాపన చేస్తున్నాడు, ఇది గృహప్రవేశం చేస్తున్నాడు. ఎందుకు? మన స్వామి ఎక్కడ ఉంటారో ఇంటికి గాని. సో అంతే మన ఈ మొత్తం ప్రపంచంకి ఒక స్వామి వస్తున్నారు, పేరంటే రాముడు వారు. రాముడు వారు వచ్చే తర్వాత ఈ నెగటివ్ తొలగాలి అంటే ఆంజనేయ స్వామి తప్పకుండా రావాలి.
జై శ్రీరామ్, jai hanuman.
నివేదన. జై శ్రీరామ్.
Dharmasamsthapanaarthaya సంభవామి యుగే యుగే.